అక్కడ ఖాళీ చేసుకోండి రోడ్డుకి వెళ్ళి.
ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి నాడు నేడు కింద కృత నిశ్చయంతో త్వరితగతిన పూర్తి గౌరవ మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారికి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ కాటసాని రామిరెడ్డి గారికి, చెల్లా విఘ్నేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర కావస్తుంది.
కానీ ప్రతి ఒక్కరూ సామాన్యులు కూడా అందుబాటులో ఉండాలనేది జగన్మోహన్.
మన నంద్యాల మీ యొక్క సహాయం కావాలని, మీ యొక్క సంతకం కూడా కావాలని చెప్పి రావడం. 6 నెలలు అయిపోయాయి. మన ప్రభుత్వం లేదు, అప్పుడు ప్రభుత్వంలో 6 నెలలకు ఒకసారి ఇచ్చండి.
ఇస్తున్నాడు 6 నెలలకు ఒకసారి జగన్ రెడ్డి ఇస్తున్నాడు, ఇప్పుడు ఇయ్యలే.
అదే కదా, మేము కూడా అదే చెప్పేది.
దానికోసం ధర్నా చేస్తుంది.
అదే కదా, అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి.
వచ్చినాడు
అవే అడగడానికి వచ్చినాం.
మన ప్రభుత్వం వచ్చే మనదే,
నీకు రావాలని.
రావాలని ఇప్పుడు ధర్నాలు చేస్తాను మేము.
16 నెలలు అయింది, ఒక్క పెన్షన్ లేదు, పెన్షన్ రాలే.
మన ప్రభుత్వం వచ్చాది రాకుండా పోతుంది.
చాలే అమ్మా, దీనికి అటెండ్
మళ్ళీ భయపడే కథలే లేవు.
మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేశాడు. దీంట్లో ఉద్యోగస్తుల పిల్లలు కానీ ఎవరైనా కూడా ఎవరు చదువుకుంటే వాళ్ళందరికీ ఫ్రీ సీటు.
ఎలా ఉంటుంది
అంటే మామూలు ఒక మెడికల్ సీటు కావాలంటే 1,50,00,000 కట్టాల, ప్రైవేటు కాదు. అదే గవర్నమెంట్ సీట్ అయితే మనకు ఫ్రీ సీటు, సంవత్సరానికి ఏదో ఒక 20,000 కట్టుకుంటే ఫ్రీ సీటు. అటువంటిది 17 మెడికల్ కాలేజీలు చేసినాడు. ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేసినాడు. ప్రైవేటు పరం అంటే ఇంకా మనం మళ్ళీ 1,50,00,000 కట్టుకునే పరిస్థితి. ఇవన్నీ వద్దు, మాకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే కావాలని చెప్పి మేము ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఈ విధంగా వాళ్ళకు తెలియజేసి ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ కోటి సంతకాల ద్వారా మీ యొక్క నిరసనను తెలియజేసి మీ యొక్క పేరు, మీ మద్దతు కావాలని చెప్పి
ముందర రెండు ఇల్లు
నీ సంతకం చేయమని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసినారు. ఒక సీటుకు ప్రైవేటు వాళ్ళకైతే 1,50,00,000 కట్టాలి. అదే గవర్నమెంట్ సీట్ అయితే కేవలం మెడికల్ కాలేజీలు అన్ని కంప్లీట్ చేసినాడు.
పైకి పెట్టు. చెప్పకుండా ఇంకా ఎట్లా కనపడుతుంది?
కొన్ని చిన్న నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ విధంగా చేసిన తర్వాత ఈరోజు అన్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాం. ఈ ప్రైవేట్ పరం చేస్తే ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, మీ కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా కూడా మెడికల్ ఏదైనా చదువుకోవాలంటే 1,50,00,000 కట్టి చదువుకోవాలి. అందుకోసం అని చెప్పి మనం ఫ్రీగా చదివేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన కాన్వెంట్ చదువులు కానీ స్కూల్లో కానీ బళ్ళు కానీ అన్నీ కూడా బాగు చేసినాడు. అందుకోసం అని చెప్పి ఈరోజు కోటి సంతకాలు కార్యక్రమం పెట్టినాం. కోటి సంతకాల కార్యక్రమం ద్వారా ఈ యొక్క నిరసన తెలియజేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరూ కూడా గవర్నర్కు తెలియజేయాలని ఉద్దేశంతో ఈ సంతకాల కార్యక్రమం చేస్తున్నాం. సంతకం చేస్తాం.
కిషోర్ కిషోర్
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేశారు.
అన్నా అన్నా
శాంక్షన్ చేసిన తర్వాత ఆ 17 మెడికల్ కాలేజీలను కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. ఈ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఈ ప్రైవేట్ పరం చేస్తే 1,50,00,000 ఒక్కొక్క సీటు కట్టాలి. అదే మన గవర్నమెంట్ కాలేజీలో మెడికల్ కాలేజ్ ఉంటే కేవలం ప్రతి సంవత్సరం ఒక 20,000 రూపాయలు అంటే 5 సంవత్సరాలు మెడికల్ చదువుకోవాలంటే, మెడిసిన్ చదవాలంటే 1,00,000 రూపాయలతో మనం చదువుకొని బయటికి రావచ్చు, మన పిల్లలు కానీ ఎవరైనా.
మహేంద్ర
మరి దీనికి చంద్రబాబు నాయుడు ప్రైవేటు పరం చేస్తే దీనికి నిరసనగా కోటి సంతకాల కార్యక్రమం అనేది ఏర్పాటు చేసినారు. కాబట్టి గవర్నర్ గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అందరూ మాజీ ఎమ్మెల్యేలు నాయకులందరినీ కూడా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్పండి, వాళ్లకు నిరసన తెలియజేయమని చెప్పండి, వాళ్ళతో సంతకాలు కూడా తీసుకోండి అని చెప్పి సంతకాలు చేసి మీరు ఒప్పుకుంటే మీ పేరు మీ సంతకం చేస్తారు.
ఈ ప్రైవేట్ కాలేజీలకి చేయొద్దని మనం మీరు ఒప్పుకొని సంతకం.
గవర్నమెంటే నడపాలి.